ఏమండోయ్, ఆగండి ఆగండి, నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ పెట్టకపోతే ఎలా? ఆ వీడియోని చూసి షాక్ అయ్యి షేక్ అయినట్టున్నారు. కామెంట్ చేయడానికి ధైర్యం సరిపోనట్టుంది. ఇద్దరు ముగ్గురు మాత్రం గుండె ధైర్యం చేసుకుని కామెంట్ అయితే చేశారు. ముందుగా వాళ్ళకైతే హ్యాట్సాప్ చెప్తున్నాను. ఆ అద్భుతమైన కళాఖండాన్ని చూడాలనుకుంటే ఈ వీడియో కిందే లింక్ ఇస్తాను, ఒకసారి మీరు కూడా చూసి తరించండి. ఇల్లు రెంట్కి ఇవ్వడమేమో కానీ క్లీనింగ్ అనేది పెద్ద టాస్క్లా మారిపోయింది మా ఫ్యామిలీకి. అదృష్టం దరిద్రంలా చుట్టుకుంది మమ్మల్ని. అదేనండి, దరిద్రం అడ్డం తిరిగితే బార్బర్ షాప్ వాడికి కూడా బట్టతల వచ్చింది అన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. ఒకదాని తర్వాత ఒకటి క్లీన్ చేస్తూ ఉంటే తరగకుండా పని అనేది వస్తూనే ఉంది. మరి ఇంత దారుణంగా పెట్టుకుంటారా అనిపించింది నాకైతే. అన్నట్టు అడగడం మర్చిపోయాను, ఇంటికి కలర్స్ వేయాలి అనుకుంటున్నాము. ఏం కలర్స్ వేస్తే బాగుంటాయి కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇల్లుగుల్లా ఒల్లుగుల్లా అంటే ఇదేనేమో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.